Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood నటి Vrithika Sher గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి రెండున Vrithika Sher జన్మించారు. Vrithika Sher తెలుగు, తమిళ మరియు కన్నడ చిత్రాల్లో నటించి మెప్పించారు. అలాగే Telugu reality show Bigg Boss season మూడులో కూడా కంటెస్టెంట్ గా పాల్గొని మరింత క్రేజ్ ను సొంతం చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ లోని భీమవరంలో జన్మించిన Vrithika Sher సినీ నటుడు వరుణ్ సందేశ్ ను పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. చైల్డ్ ఆర్టిస్ట్ గా తన కెరియర్ ను ప్రారంభించిన వ్రితిక ఇక ఆ తర్వాత మరికొన్ని సినిమాల్లో నటించి మెప్పించారు. నాని హీరోగా నటించిన భీమిలి కబడ్డీ జట్టు చిత్రంలో సహాయ నటిగా నటించారు. ఇక ఆ తర్వాత ప్రేమ ఇష్క్ కాదలని తెలుగు చిత్రంలో నటించారు. అయితే తాజాగా Vrithika Sher లేటెస్ట్ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఉగాది పండుగను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. అచ్చ తెలుగు అమ్మాయిలా ముస్తాబయ్యారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన క్యూట్ ఫొటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫోటోలను మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.